అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి నెల రోజులు అవుతుంది. అంటే ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఏర్పాటై దాదాపుగా నెల రోజులు అవుతుంది, ఒకటి రెండు రోజులు తక్కువ. సో తెలుగుదేశం పార్టీ కూటమి గెలిచి నెల రోజులు దాటింది, ఐదు వారాలు అయింది. అంటే కూటమి గెలిచింది జూన్ నాలుగో తేదీ. సో ఈ ఈ గ్యాప్లో ఈ నెల రోజుల వ్యవధిలో కొంతమంది ఎమ్మెల్యేలు బరితెగించారు. పార్టీ అధికారంలోకి రావడంతో వాళ్ళు కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేలుగా గెలవడంతో అందిన కాడికి వాళ్ళు వాళ్ళు ఎన్నికల్లో పెట్టిన ఖర్చులకి రెట్టింపు రాబట్టుకోవడం మొదలుపెట్టారు. నెలవారీ మామూలు నెలవారీ మామూలు నెలవారీ కమిషన్లు, అలాగే ఆ రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసిన వాళ్ళ దగ్గర వసూళ్ళు, బార్ల దగ్గర ఇలా చాలా వరకు జరుగుతున్నాయి. సో నెల్లూరు జిల్లాలో ఒక కీలకమైన ఒక ఎమ్మెల్యేతో పాటు పల్నాడు జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారు, పల్నా నెల్లూరు జిల్లాలో ఎమ్మెల్యే గారేమో ఇసుక ఇసుక ర్యాంపులు, మట్టి గ్రావెలు దాని విషయంలో బాగా పడ్డాడు. అలాగే రియల్ ఎస్టేట్ వెంచర్ల వాళ్ళ దగ్గర లాగుతున్నాడు. అది సీఎంఓకి వెళ్ళి సీఎంఓ కంట్రోల్ చేసినా సరే ఆయన ఆగట్లేదు, ఆయన ఆపడం ఎవరి వలన కావట్లేదు. సో అది చాలా ఇష్యూగా ఉంది. మరోవైపు పల్నాడు జిల్లాలో ఒక సీనియర్ నాయకుడు, సీనియర్ ఎమ్మెల్యే గారు ఒక ఆయన ఆ నియోజకవర్గంలో మూడు బార్లు ఎవరో ఉంటే ఆ బార్లు వాళ్ళ పేరును రాయించుకున్నారు. సరే బార్లే ఉంది, అధికారంలో ఎవరుంటే వాళ్ళ పేరును రాయించుకుంటారులే, కానీ అక్కడ ఇసుక వనరులు ప్లస్ ఇతర వ్యాపారస్తుల్ని కూడా అక్కడ ఎక్కువగా ఈ ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ అది ఉంటుంది. రేషన్ కానీ గ్రానైట్ కానీ అక్కడ సరిహద్దు దాటడానికి అటువైపు వెళ్తుంది అనమాట. సో దాంతో వాళ్ళందరినీ కూడా నెలవారీ మామూళ్ళ కోసం, రోజువారీ వసూళ్ళ కోసం ఆల్రెడీ పెట్టి కొంత ఇసుకిస్తున్నారంట. అదొకటి బాగా, అంటే చిల్లర వ్యవహారం. నేను చాలా సందర్భాల్లో చెప్తా, పొలిటికల్ కరప్షన్ని ఎవరు కంట్రోల్ చేయలేరు, పొలిటికల్ కరప్షన్ని ఆపడం కష్టం. కానీ చిల్లర వ్యవహారాలు సాధారణ ప్రజలకు నష్టం కలిగించేలాగా, సాధారణ ప్రజలకు ఇబ్బంది కలిగించేలాగా కరప్షన్ జోలికి వెళ్తే వాళ్ళు సహించరు, బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది అని చెప్పుకుంటూనే ఉన్నాం. సో ఇప్పుడు పల్నాడు జిల్లాలో ఎమ్మెల్యే గారు కూడా అలాగే తయారయ్యారు. వ్యాపారుల దగ్గర, డైలీ వ్యాపారుల దగ్గర, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కమిషన్లు తీసుకుంటున్నారు అనమాట, వసూలు చేస్తున్నారు. అలాగే బాపట్ల జిల్లాలో ఒక ఒక ఎమ్మెల్యే గారు గెలవ గెలవ గెలిచాడు ఆయన. సో ఆయన కూడా అదే పరిస్థితిలో ఉన్నాడు. ఆయన కూడా అక్కడ బీచ్ వద్ద ఉన్న రిసార్ట్స్ వాళ్ళని, ఇసుక వాళ్ళని, వాళ్ళని వీళ్ళని రప్పించి వాళ్ళని పిలిపించుకొని మంత్లీ ఎంత ఇవ్వండి అని చెప్పి మొదలుపెట్టాడు అనమాట. అలా రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ పదమూడు మంది మీద ఆల్రెడీ ఇంటెలిజెన్స్ ఒక రిపోర్టు రెడీ చేసింది, చంద్రబాబు గారికి కూడా ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితులు బాలేవు, ఎక్కడ ఏ ఎమ్మెల్యే చేయి చాపినా, ఎవరు వసూళ్లకు దిగినా సరే ఖచ్చితంగా సోషల్ మీడియాలో ఎవరికో ఒకరికి తెలుస్తుంది. ఆ మాట ఈ మాట స్ప్రెడ్ అయిపోయి, మౌత్ టాక్ స్ప్రెడ్ అయిపోయి కొన్ని బయటకు వస్తాయి, కొన్ని ఇంటర్నల్గా పార్టీ పెద్దలకు తెలుస్తాయి. సో చంద్రబాబు గారు ఏంటంటే ఎమ్మెల్యేల విషయంలో ఒక కన్నేసి ఉంచుతారు. ఆయన ఎంత బిజీగా ఉన్నా, పరిపాలనా వ్యవహారాల్లో ఎంత తలదూర్చినా ఆయన ఖచ్చితంగా ఒక కన్నేసి ఉంచుతారు, పార్టీ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు అనేది. సో దీనిలో భాగంగా ఇంటెలిజెన్స్లో ఒక పూర్తిగా కొంతమంది సిబ్బందిని ఓన్లీ ఎమ్మెల్యేల మీద నిఘా కోసం, ఎమ్మెల్యేల వైఖరి మీద ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, దేని దేనిలో తలదూరుస్తున్నారు కొత్తగా, ఎందుకంటే ఐదేళ్ల తర్వాత అధికారంలోకి వచ్చింది. సో కొంతమంది నాయకుల్లో బాగా ఆకలి దాహం ఎక్కువ ఉంటుంది, దొరికిందంతా జో దోచేయాలని ఉంటుంది. సో అటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళలో కొంతమంది మీద ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చిందనమాట. సో దీనిలో వీళ్ళు ఎక్కువ చేస్తున్నది ఏంటంటే ఇసుక, అలాగే రియల్ ఎస్టేట్ వెంచర్ల నుంచి, అలాగే మద్యం, ఈ మూడు వ్యవహారాల్లో ఎక్కువగా తలదూర్చి భారీగా వసూలు చేస్తున్నారు అనేది చంద్రబాబు గారి దగ్గర ఉన్న రిపోర్టు. సో మేబీ ఆయనే నేరుగా ఎమ్మెల్యేలని పిలిపించి మాట్లాడతారా, లేదా పార్టీలో ఉన్న సీఎంఓలో ఉన్న వాళ్ళ చేత ఎవరి చేతైనా మాట్లాడిస్తారా అనేది చూడాలి. నాకు తెలిసి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి తేడా ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేల మీద ఎవరైనా మీదైనా ఆరోపణలు వస్తే పట్టించుకోడు. ఆ టైం వచ్చినప్పుడు చూద్దాం అనుకుని టైం వచ్చినప్పుడు వాళ్ళకి సీట్లు ఇవ్వడం మానేస్తాడు. కానీ చంద్రబాబు గారు అలా కాదు, ఎమ్మెల్యేల మీద ఆరోపణలు వస్తే ఆయన పిలిపిస్తారు, పిలిపించి మాట్లాడతారు. ఇదిగో నీ రిపోర్ట్ ఇది, నువ్వు ఈ నెల రోజుల్లో ఇలా చేసావు, ఇదిగో ఈ రోజు పలానా వ్యక్తి దగ్గర ఇంత తీసుకున్నావు, ఈ రోజు పలానా రీచ్ దగ్గర నుంచి నీకు ఇంత వచ్చింది అని లెక్క కడతారు. లెక్క కట్టి వాళ్ళకి చెప్పి సో జాగ్రత్తగా ఉండు, ఇది కరెక్ట్ కాదు అనేటట్టు సున్నితంగా మందలిస్తారు. సో అది జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న తేడా. అందుకు ఈ కరప్షన్ని ఈ పదమూడు మందిని కూడా, పదమూడు మంది ఎమ్మెల్యేలని కూడా ఏ విధంగా అదుపు చేయగలరు అనేది చూడాలి. అంటే మిగిలిన చోట్ల కరప్షన్ లేదని నేను చెప్పట్లా, ఈ పదమూడు చోట్ల బాగా ఎక్కువ ఉంది, విపరీతంగా ఉంది, సాధారణ ప్రజల మీద కూడా పడి దోచుకుంటున్నట్టు ఉందన్నమాట. అది పార్టీ పెద్దలకు నచ్చట్ల. మిగిలిన చోట్ల అఫీషియల్గా ఇంటర్నల్గా ఆర్గనైజ్ ఆర్గానిక్ వేలో వెళ్ళిపోతుంది. కానీ ఈయన పదమూడు చోట్ల మాత్రం బలవంతపు వసూళ్ళు ఎక్కువయ్యాయి. అదే ఇబ్బందికరంగా మారింది. Thank you.